గాజాపై కన్నేసిన అమెరికా అధ్యక్షుడు ట్రంప్ దాన్ని స్వాధీనం చేసుకుంటామని ప్రకటించారు. ఇదే ఇప్పుడు కొత్త చర్చకు దారితీస్తోంది. గాజాను స్వాధీనం చేసుకుంటే అక్కడే ఉన్న పాలస్తీనియన్ల పరిస్థితి ఏంటి? గత డెబ్బై ఏళ్లుగా ఉనికి కోసం పోరాటం సాగిస్తూనే ఉన్నారు వాళ్లంతా. ఇప్పుడు కూడా పరుగులు పెట్టాల్సిందేనా? అసలు ట్రంప్ వ్యాఖ్యలతో మొదలైన చర్చ ఏంటి? ట్రంప్ ఎందుకు అలా అన్నారు? పాలస్తీనియన్ల అభిప్రాయం ఏంటి? Watch this story.
Trump ప్రకటనలో గాజా గజగజ. పాలస్తీనాకు ఇంత భయమెందుకు? అసలు పాలస్తీనా కష్టమేంటి? గాజాపై ట్రంప్ మాటలకు అర్థమేంటి? గాజా స్వాధీనం అసలు సాధ్యమేనా? గాజాపై కన్నేసిన ట్రంప్ చేసిన కీలక వ్యాఖ్యలు ఇప్పుడు ప్రపంచాన్ని షేక్ చేస్తున్నాయి. గాజాను అమెరికా స్వాధీనం చేసుకోవచ్చని, గాజా జనాభాకు పునరావాసం కల్పించవచ్చన్న ట్రంప్ వ్యాఖ్యలను చాలామంది ఖండిస్తున్నారు. హమాస్, ఇజ్రాయిల్ మధ్య శాంతి ఒప్పందం సంక్షోభం తర్వాత గాజా భవిష్యత్తుపై అనేక ప్రశ్నలు తలెత్తుతున్న సమయంలో ట్రంప్ ఈ వ్యాఖ్యలు చేయడం ప్రాధాన్యం సంతరించుకుంది. వీలైతే ఒక ప్రాంతానికి, లేదంటే వేర్వేరు ప్రాంతాలకు గాజా నుంచి పాలస్తీనా జనాలను తరలిస్తారు. దీనికోసం అవసరమైతే అమెరికన్ బలగాలను యూజ్ చేస్తారు. ఆ ప్రాంతాన్ని శాశ్వత లేదా దీర్ఘకాలిక ప్రాతిపదికపై అమెరికా స్వాధీనం చేసుకుంటుంది. శిథిలాలను, మందుపాతరలను, ఆయుధాలను తొలగిస్తుంది. గాజాను ఒక మంచి బీచ్ రీసార్ట్గా తయారు చేస్తుంది. ఇది ట్రంప్ అన్న మాటలు. ఇదే ఇప్పుడు గాజా వాసులను, పాలస్తీనాను టెన్షన్ పెడుతున్నాయి. అయితే ఇప్పుడు గాజాను స్వాధీనం చేసుకుంటామన్న ట్రంప్ మాటల వెనుక చాలా కారణాలు వినిపిస్తున్నాయి. ఇజ్రాయిల్, పాలస్తీనీయుల విషయంలో దశాబ్దాలుగా అమెరికా చేస్తున్న దౌత్యం సంక్షోభాన్ని పరిష్కరించడంలో విఫలమైందని ట్రంప్ భావిస్తున్నట్లు కనిపిస్తోంది. గాజా పునర్నిర్మాణం అంత ఈజీ కాదు, కొన్నేళ్లు పడుతుంది. నిర్మాణాలు సాగే సమయంలో పాలస్తీనియన్లు మరో చోటకు వెళ్లాల్సి ఉంటుందన్నది ట్రంప్ వాదన. జనాలు ఎవరూ లేకపోతే గాజాను అమెరికా అనుకున్నట్లుగా నిర్మించవచ్చని, వేల మందికి ఉద్యోగాలు కల్పించే ఛాన్స్ ఉంటుందని, పెట్టుబడులకు అవకాశాలు ఏర్పడతాయని అంటున్నారు. అయితే ఇక్కడే ట్రంప్ నిర్ణయాలు అంతర్జాతీయ చట్టాన్ని తీవ్రంగా ఉల్లంఘించడం కిందకు వస్తుందన్నది మరికొందరి అభిప్రాయం. కొందరు పాలస్తీనియన్లు గాజాను విడిచిపెట్టి మరో చోట తమ జీవితాలను పునర్నిర్మించుకుంటూ ఉన్నారు. రెండు వేల ఇరవై మూడు అక్టోబరు నుంచి లక్షా యాభై వేల మంది వెళ్లిపోయారు. మిగిలిన వాళ్లు వెళ్లలేరు, వెళ్లాలని అనుకోవడం లేదు. దీంతో ట్రంప్ నిర్ణయంతో గాజా జనాలు వణికిపోతున్నారు.
ప్రస్తుతం గాజాలో ఉన్నవాళ్లలో చాలా మంది వలసదారులే. ట్రంప్ ప్రకటనతో పంతొమ్మిది వందల నలభై ఎనిమిది రోజులు గుర్తు చేసుకుని వణికిపోతున్నారు గాజావాసులు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఇజ్రాయిల్ ఏర్పడినప్పుడు వాళ్ల ఇళ్ల నుంచి పారిపోయిన జనాల సంతతి వారే ప్రస్తుతం గాజాలో ఉంటున్నారు. అలాంటిది ఇప్పుడు వాళ్లను పూర్తిగా వదులుకోవాలని ట్రంప్ చెప్తున్నారు. నిజానికి పాలస్తీనా అనేది స్వతంత్ర దేశం కాదు. దీంతో ట్రంప్ ఏం చేస్తారనేది ఆసక్తి రేపుతోంది. ప్రస్తుతం పాలస్తీనాలో నామమాత్రంగా నడిచే పాలస్తీనా అథారిటీ ప్రభుత్వం ఉంది. ఇది అమెరికా, ఇజ్రాయిల్ కీలుబొమ్మ అనే విమర్శలు ఉన్నాయి. గాజాలో హమాస్ అంతమైతే అక్కడ కూడా పాలించాలనే ఉత్సాహం చూపుతూ ఉంది. దీనికోసం అమెరికా, యూరప్తో పాటు హమాస్ అంటే పడని అరబ్ దేశాల మద్దతు కోసం ప్రయత్నాలు చేస్తోంది. ఈ పరిస్థితుల మధ్య ఇప్పుడు ఉన్నట్లుండి ట్రంప్ తన కొత్త పథకాన్ని ముందుకు తెచ్చారు. ఇది అమలు చేస్తే గాజా, వెస్ట్ బ్యాంక్తో సహా అసలు పాలస్తీనా అనేదే ఉండదనే విమర్శలు వినిపిస్తున్నాయి. ట్రంప్ ఆలోచనను చాలా దేశాలు వ్యతిరేకిస్తోంది. అందుకే తమ దేశం కోసం డెబ్బై ఆరేళ్లుగా రక్త తర్పణాలు చేస్తున్న పాలస్తీనియన్లు కూడా ట్రంప్ ప్రతిపాదనకు ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించే అవకాశం లేదు.
ఇజ్రాయెల్ దాడులతో గాజా ఛిద్రమైంది, గుర్తుపట్టలేనంతగా మారిపోయింది. అసలు ఇజ్రాయెల్ పాలస్తీనా మధ్య వివాదం ఎక్కడ మొదలైంది? పాలస్తీనా కోసం ఏడు దశాబ్దాలుగా సాగుతున్న రక్తపాతం ఏంటి? పాలస్తీనా అసలు కష్టమేంటి? ఈ కష్టం తీరే మార్గమే లేదా? ట్రంప్ ప్రకటన వెనుక కనిపిస్తున్న స్వార్థమేంటి?
యూదుల కోసం ప్రత్యేక దేశంగా ఏర్పడిన ఇజ్రాయిల్ ప్రపంచంలో యూదులంతా తమవారే అని ప్రకటించింది. పంతొమ్మిది వందల ఇరవై నుంచి పంతొమ్మిది వందల నలభై వరకు వివిధ ప్రాంతాల నుంచి యూదులు భారీగా పాలస్తీనాకు తరలివచ్చారు. అయితే అక్కడ అరబ్బులతో పొసగక ప్రత్యేక దేశం ఏర్పాటుకు ప్రయత్నించారు. దీన్ని స్థానిక అరబ్బులు తీవ్రంగా వ్యతిరేకించారు. మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత పాలస్తీనాపై బ్రిటన్ పట్టు పెంచుకుంది. దీంతో యూదులకు మాతృభూమిని ఏర్పాటు చేసే బాధ్యత బ్రిటన్ పాలకులపై పడింది. అయితే ఆ తర్వాత జరిగిన పరిణామాలతో పాలస్తీనా నుంచి బ్రిటన్ వెళ్లిపోయింది. దీన్ని అవకాశంగా మలుచుకుని పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో యూదులు ఇజ్రాయెల్ దేశాన్ని స్థాపించుకున్నారు. యూదులతో పోరాటంలో నిలవలేక ఇళ్లు వాకిళ్లను వదిలేసి అరబ్బులు పారిపోయారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో West Bank, Gaza Strip Israel ఆధీనంలోకి వచ్చాయి. అయితే రెండు వేల ఐదులో గాజా స్ట్రిప్ నుంచి ఇజ్రాయిల్ బయటకు వచ్చేసింది. అప్పటి నుంచి గాజా స్ట్రిప్ పాలనా వ్యవహారాలను హమాస్ పర్యవేక్షిస్తోంది. వెస్ట్ బ్యాంక్ ఇజ్రాయిల్ ఆధీనంలోనే ఉంది. దీన్ని స్వాధీనం చేసుకునేందుకు హమాస్ మిలిటెంట్లు పోరాటం చేస్తున్నారు. దీనికోసం ఇజ్రాయిల్పై మెరుపు దాడి చేశారు. దానికి ప్రతీకారంగా ఇజ్రాయిల్ రంగంలోకి దిగింది.
గాజాను ధ్వంసం చేసింది. ఇప్పుడు ట్రంప్ ప్రకటనకు కారణమైంది. వాళ్లు కాకపోతే వీళ్లు, వీళ్లు కాకపోతే వాళ్లు అన్నట్లుగా ఏడు దశాబ్దాలుగా పాలస్తీనా రక్తమోడుతూనే ఉంది. స్వతంత్ర దేశం గుర్తింపు కోసం పోరాటం చేస్తూనే ఉంది. అంతా బాగుంది అనుకుంటున్న సమయంలో ఇప్పుడు ట్రంప్ ప్రకటన మరో టెన్షన్కు కారణమవుతోంది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది మేలో స్వతంత్ర రాజ్యాన్ని ప్రకటించుకున్న ఇజ్రాయిల్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో అమెరికా తదితర దేశాల మద్దతుతో ఐక్యరాజ్య సమితిలో పూర్తిస్థాయి సభ్యదేశంగా మారింది. అయితే ప్రస్తుతం పశ్చిమాసియాతో పాటు మిగతా ఆసియా, ఆఫ్రికా దేశాలు పాలస్తీనాను స్వతంత్ర దేశంగా గుర్తిస్తున్నాయి. ఈయూలో తొమ్మిది దేశాలే పాలస్తీనాకు గుర్తింపునిచ్చాయి. హమాస్ మీద ప్రతీకార దాడులతో గాజాపై బాంబుల వర్షం కురిపించిన ఇజ్రాయిల్ నగరాన్ని పూర్తిగా ధ్వంసం చేసింది. దీంతో లక్షల మంది గాజా నుంచి ప్రాణాలు చేతుల్లో పెట్టుకుని పారిపోయారు. అయితే కాల్పుల విరమణ ఒప్పందం కుదరడంతో మరికొందరు వెనక్కి వచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి టైంలో ఉన్నవాళ్లనే అక్కడ్నుంచి పంపించాలన్నట్లు ట్రంప్ మాట్లాడుతూ ఉండడం కొత్త వివాదానికి కారణమవుతోంది. నిజానికి ఇజ్రాయిల్ పాలస్తీనాను రెండు స్వతంత్ర దేశాలుగా గుర్తిస్తూ ఐక్యరాజ్యసమితి పంతొమ్మిది వందల నలభై ఏడులో చేసిన తీర్మానాన్ని కూడా ఇజ్రాయిల్ ప్రస్తుత నాయకత్వం ఆమోదించడం లేదు. ఆ తీర్మానం పాలస్తీనాను అరబ్, యూదు రాజ్యాలుగా విడదీయాలని తెలిపింది. జెరూసలేం నగరాన్ని మాత్రం ప్రత్యేక అంతర్జాతీయ ప్రభుత్వం కింద ప్రత్యేక ప్రాంతంగా గుర్తించాలని నిర్దేశిస్తోంది. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో ఇజ్రాయిల్పై హమాస్ దాడిలో వెయ్యి మందికి పైగా చనిపోయారు. చాలామంది ఇప్పటికీ బందీలుగా ఉన్నారు. తర్వాత గాజాపై ఇజ్రాయిల్ ప్రతీకార దాడులతో నలభై ఐదు వేల మంది ప్రాణాలు కోల్పోయారు. అయితే ఇప్పుడిప్పుడే పరిస్థితులు కాస్త సద్దుమణుగుతున్నాయని అనుకుంటే ట్రంప్ ప్రకటనతో మళ్లీ రచ్చ మొదలైంది. పాలస్తీనా కష్టాలు ఇప్పట్లో తీరనట్లే అనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి.